హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి స్క్రీన్ మీద చూడండి. చాలా భయానకంగా కనిపిస్తున్న దృశ్యం. ఫ్లైట్ టేకాఫ్ అవుతోంది, చూడొచ్చు. జస్ట్ 59 సెకండ్స్ అండి, అంతే. మొత్తం ఈ వీడియో ఉన్నది కూడా 59 సెకండ్స్ అంతే. అందులోనే మనకు అర్థమైపోతుంది. చూడండి, పైకి వెళ్తోంది. ఒక స్పాట్కి వెళ్ళిన తర్వాత ఇక అది పైకి వెళ్ళలేకపోతుంది, కిందికి వచ్చేస్తుంది. అంటే అది పైకి ఆ ఇంజన్ పవర్ పుష్ చేయలేకపోతుంది పైకి, ఇగో కిందికి వచ్చేస్తుంది, కింద పడిపోతుంది, స్లోగా పడిపోతున్నట్టు పడిపోతుంది. ఒకసారి అక్కడికి వెళ్ళి అవతల పడగానే మంటలు ఏ స్థాయిలో ఎగసిపడ్డాయో ఒకసారి చూడండి. చూస్తున్నారు కదా, మంటలు ఎంత భయానకంగా అక్కడ హీట్ జనరేట్ అయిందో ఒకసారి చూడండి. ఏదో అణ్వాయుధం కనుక పేలితే ఎలా ఉంటుందో ఆ స్థాయిలో వచ్చింది. మరోసారి చూడండి, ఇగో ఇక్కడి నుంచి వస్తుంది, కుడివైపు నుంచి ఫ్లైట్ వెళుతోంది. కొన్ని సెకండ్స్ అంతే, అంటే పూర్తిగా ఒక్క నిమిషం కూడా అది గాలిలో లేదు. గాలిలో కొన్ని సెకండ్స్ మాత్రమే ఉంది. ఒక 20 సెకండ్స్ ఉంటే గ్రేట్. గాలిలో వెళ్ళింది, అటు వెళ్ళిపోవాలి అది. ఇక్కడ దాకా వెళ్ళింది, ఇక అది పైకి వెళ్ళలేకపోతుంది. ఒకవేళ పక్షి ఏమన్నా వచ్చి తగిలినా మనకు కనిపించదు, కానీ ఇందులో అంతే. ఇక ఆ ఇంజన్ పవర్ ఆగిపోయింది, ఇక స్లోగా అట్లా పడిపోతూ ఉన్నట్టుగా వస్తుంది. అప్పటికే హాహాకారాలు అన్నీ కూడా ఉండుంటాయి ఫ్లైట్లో ఉన్న వాళ్ళకు. ఒక్కసారి కింద పడగానే ఎంత భయానకంగా మంటలు ఎంత దారుణంగా ఎగసిపడ్డాయో ఒక్కసారి చూడండి. బాబ్బా, చాలా దారుణం అండి అస్సలు. ఆ లోపల వాళ్ళని తలుచుకుంటుంటేనే మనకు బాధ కలుగుతోంది. ఎంత భయానకమైన దృశ్యాలో ఒకసారి చూస్తేనే మనకు ఒళ్ళు జలధరిస్తోంది. అంత వేడిమి ఒక్కసారి జనరేట్ అయ్యింది అంటే ఇక అందులో ఉన్న వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది చూడండి. ఒకవేళ ఆ మంటలు గనక చెలరేగకపోయి ఉంటే, అంటే మామూలుగా కింద పడి కూలి మంటలు గనక లేకపోతే కొంతమంది ఎవరైనా సరే కాళ్ళు విరిగో చేతులు విరిగో రకరకాల సమస్యలతోనో కొంతమంది బయటపడే ఛాన్స్ ఉంటుంది. కానీ మంటలు ఆ స్థాయిలో ఎగసిపడేసరికి సమస్య ఎక్కువైపోతుంది. అంటే ఎక్కువ మంది మరణం అంచులకు వెళ్ళినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే అండి, ఆ ఇంధనం కూడా 80 నుంచి 90 టన్నుల మధ్యలో ఇంధనం ఉంది అని చెప్తున్నారు టన్నుల లెక్కల కొలిస్తే. సరే, లీటర్ల లెక్కన కొలిచి చూస్తే మరో లెక్క ఉంటుంది. But whatever it is, ఇది గుజరాత్లోని అహ్మదాబాద్ నుంచి లండన్కు ప్రయాణం చేయాలి కదా, అంటే దాదాపు 9 to 10 hours on an average 9 to 10 hours అయితే ప్రయాణం చేయాలి. బెస్ట్ కేసు అయితే 9 hours అయితే ప్రయాణం చేయాలి. దానికి కావాల్సినంత ఇంధనము ఉంటుంది. కేవలం అంత మాత్రమే కాదు, అంతకంటే ఎక్కువ ఇంధనమే ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమైనా సరే సమస్య వచ్చినప్పుడు ఫ్లైట్స్ని మధ్యలో ఎక్కడైనా ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేసినా, మళ్ళీ అక్కడి నుంచి అంటే మధ్యలో ఎక్కడైనా ల్యాండింగ్ చేసినా మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ గమ్యస్థానానికి చేరుకునే విధంగా ఫ్లైట్లో ఫ్యూయల్ ఫుల్ ఉంటుంది. ఒక్కోసారి ఏమవుతుందంటే ల్యాండ్ అవడానికి వెళ్తాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లండన్కి ఒకవేళ రీచ్ అయింది అనుకుందాం ఈ ఫ్లైట్, దాదాపు ల్యాండ్ అవడానికి వచ్చినప్పుడు అక్కడ గ్రౌండ్ సిగ్నల్ రాదు, ఆ పైన ఆకాశంలోనే చక్కర్లు కొట్టాల్సినటువంటి అవసరం వస్తుంది. రేర్ ఆఫ్ the rarest సినారియోస్లో ఆ చక్కర్లు కొట్టడము 10 సార్లు 15 సార్లు కూడా అవుతుంది. అంతేందుకు మన హైదరాబాద్లో కూడా అంటే ఒకసారి నేను ముంబై నుంచి వస్తూ ఉన్నప్పుడు 7-8 చక్కర్లు ఆకాశంలోనే కొడుతోంది అది. ఎందుకనంటే కింద గ్రౌండ్ నుంచి సిగ్నల్ రావట్లేదు వాళ్ళకి, కింద ఏదో టెక్నికల్ సమస్య ఏదో వచ్చింది, అది తిరుగుతూ ఉంది ఆకాశంలో. సో ఫ్యూయల్ అయితే మరి అవసరం ఉంటుంది కదా దానికంతా కూడా. పైగా ఇది చాలా పెద్ద ఫ్లైట్, Boeing 737 చాలా పెద్ద ఫ్లైట్, అంతర్జాతీయ విమానం కాబట్టి. సో అంత ఇంధనం ఉంది. ఎందుకు ఇది మనం మాట్లాడుతున్నామంటే అంత ఇంధనము ఒక్కసారిగా ఈ పేలుడు, ఆ రాపిడి, ఆ ఘర్షణ కిందికొచ్చి ఢీకొట్టేసరికి ఆ ఘర్షణ వల్ల చిన్న నిప్పురవ్వ చాలు, అంత ఇంధనం ఒక్కసారిగా మొత్తం మండిపోయేసరికి వేడిమి, ఆ ఉష్ణోగ్రత భయానకంగా జనరేట్ అవుతుంది. ఇది ఈ ప్రమాదంలో ఎక్కువ మంది మరణానికి కారణమవుతుంది. నిజానికి అంత హైట్ నుంచి కింద పడడం అంటేనే అదొక భయంకరం. మామూలుగా ఏంటండి, 3వ అంతస్తు 4వ అంతస్తు నుంచి కింద పడి మరణించినటువంటి వాళ్ళు ఉన్నారు. చాలా సందర్భాల్లో మనం వార్తల్లో చూస్తుంటాం, ఫలానా అపార్ట్మెంట్లో 4వ అంతస్తు నుంచి ఒకరు పడి మృతి అని చెప్పి. అంటే అంత హైట్ నుంచి పడితేనే మరణం తథ్యం. ఇప్పుడు ఇది వెళ్ళింది దాదాపు 625 అడుగులు అంత పైకి వెళ్ళింది. అంటే ఎంత హైట్కి వెళ్ళిందో ఒకసారి చూడొచ్చు. విమానాలు ప్రయాణం చేసే లెక్కలు చూస్తే అది పెద్ద హైట్ ఏం కాదు, కానీ అంత హైట్ నుంచి కింద పడితే ఒక మనిషి ఖచ్చితంగా మృతి చెందుతాడు, బతికి బట్టగట్టే పరిస్థితే లేదు. అంత హైట్కి అయితే వెళ్ళింది అది. బట్ ఒక మృత్యుంజయుడు, ఆయన గురించి బాగా వైరల్ అవుతుంది, మనం చూస్తూనే ఉన్నాం. మరింత ఎక్కువ మంది బతికే అవకాశం ఉండేదండి ఆ ఇంధనం గనక ఆ స్థాయిలో పేలి ఉండకపోతే. అంటే చిన్న ఘర్షణ నిప్పురవ్వ దెబ్బకు మొత్తం ఒకటేసారి ఇంధనమంతా ఒకటేసారి అంటుకునేసరికి అంత ఇంధనము సమస్య అనేది ఎక్కువైపోయింది, తీవ్రతరం అయిపోయింది. మన భారతదేశంలో ఇలాంటి భయానకమైన సంఘటన జరగడము దాదాపు అంటే నాకు గుర్తుండి ఒక 25 ఏళ్ళు అయి ఉంటుంది. 98 ఆ టైంలో ఒక సంఘటన జరిగినట్టు గుర్తుంది. అంటే దాదాపు 25 ఏళ్ళు అవుతుంది. ఈ మధ్యకాలంలో ఎప్పుడు మన భారతదేశానికి సంబంధించిన ఫ్లైట్లకు సంబంధించి ఈ స్థాయి భయానకమైన ప్రమాదాలు అవేవి కూడా మనం చూడలేదు. అందుకనే అండి అసలు డైజెస్ట్ అవ్వట్లేదు అనమాట. దీని మీద చాలా పెద్ద ఎంక్వైరీ ఉంటుంది, చాలా పెద్ద ఇన్వెస్టిగేషన్ ఉంటుంది, అసలు ఏం జరిగింది ఏంటి, ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం తీసుకోబోయే చర్యలు, ఆ తర్వాత విమానాలకు సంబంధించి తీసుకోబోయే జాగ్రత్తలు ఏమేమి ఉంటాయి ఏంటి అన్నది డెఫినెట్గా అంటే చాలా పెద్ద చర్చకు దారితీస్తుంది. చూద్దాం, ఇంకా విషయాలు విశేషాలు ఏం బయటకు వస్తాయో తెలుసుకుందాం. ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి, కంటిన్యూస్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. దీనికి సంబంధించి రేపు కూడా ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, చాలా చాలా సమాచారం ఉంది, విశ్లేషించాల్సినటువంటి అవసరం ఉంది. మల్టిపుల్ డైమెన్షన్స్లో, మల్టిపుల్ డైరెక్షన్స్లో మల్టీ లెవెల్ అనాలిసిస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. చాలా లేయర్స్ లోపలికి వెళ్ళి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది సంఘటనను. సో డెఫినెట్గా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. మీ అభిప్రాయాలు రెగ్యులర్గా రాసి మాతో పంచుకుంటున్న వాళ్ళకి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. అది విషయం.